హలో.
మేడం నమస్తే అండి.
నమస్తే.
కమిషనర్ గారా అండి?
అవును.
మేడం నా పేరు రజనీకాంత్ అండి, Puppala Rajinikanth, political vibes channel. Madam ఏం లేదు మేడం, ఈ మార్నింగ్ చెత్త బండ్లు వస్తాయి కదా మేడం, అది స్వచ్ఛ భారత్ అనే పాట వస్తలేదు, వేరే పాట వస్తుంది. ఎందుకు పాట ఎందుకు మార్చారు మేడం అది?
నీ అట్లా ఏం లేదు. రెండు, మూడు పాట ఉన్నాయి. వాళ్ళు చేంజ్ చేసి చేసి పెడతారు. స్వచ్ఛ భారత్ కూడా పాట ఉంది.
స్వచ్ఛ భారత్ ఇప్పుడు ఈ మధ్య ఈ పది రోజుల కానుండి అయితే ఎక్కడ స్వచ్ఛ భారత్ పాట వినబడతలేదు. ఎన్ని బండ్లు చూసినా
వాళ్ళకి రెండు, మూడు వన్ పాట ఉన్నాయి దానికి. ఒకటి ఇది అంటే కొంచెం అట్లా ఉంది కి రండి రండి బయటకి రండి తెలుగులో లైక్ కొలోకియల్ తెలంగాణ లాంగ్వేజ్‌లో.
అమ్మా చెత్త బండి వచ్చింది, చెత్త ఇయ్యండి అమ్మా, చెత్త ఇయ్యండి అమ్మా, రండి అమ్మా రండి, రావాలి రావాలి రావాలి.
కి బయటకి రండి అమ్మ చెత్త బండి వచ్చింది. సో, అది ఒక పాట ఉంది. స్వచ్ఛ భారత్ ఒక పాట ఉంది. ఇంకా కూడా ఒక పాట నే నే ఏస్తున్నారు.
స్వచ్ఛ భారత్ వేస్తలేరు మేడం, కొత్త పాట అది ఒకటే వేస్తున్నారు.
ఏస్తున్నారు. అది కూడా కొన్ని బండి ఏస్తున్నారు.
ఇంకోటి మేడం, మేడం మేడం ఒక్క సెకండ్ మేడం, మీరు అంటే మీరు లైవ్లో ఉన్నారు మేడం.
చెప్పండి.
ఇంకోటి ఏంటంటే మేడం, జనరల్గా స్వచ్ఛ భారత్ అనేది ఒక కార్యక్రమము, ఇది గ్రేటర్ అంటే గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్కు స్మార్ట్ సిటీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తున్నాయి. అటువంటి దాంట్లో దేశం మొత్తం కూడా స్వచ్ఛ భారత్ అనేది ఒకటి కార్యక్రమం, పెద్ద కార్యక్రమం, ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది.
ఓకే.
అంటే ఆ పాట లేకుండా ఏమైనా చేసిండ్రా మీరు సొంతంగా నిర్ణయం తీసుకొని?
అట్టా ఏం లేదు. ఆ పాట ఏస్తున్నారు. మీరు ఒక రెండు బండి చూసి ఉంటారు. ఆ పాట కూడా ఉంది.
ఒకటి కాదండి, నేను వంద బండ్లు చూసినా
ఇంకా ఒక రెండు కొలాక్యుయల్ తెలుగుకి కూడా పాట ఉంది.
లేదు లేదు, మీరు ఒక్కసారి మీరు ఒకసారి వెరిఫై చేయండి.
మిగతా అదే పాట కూడా ఉంది.
చెత్త స్వచ్ఛ భారత్ పాట వస్తే బై డిఫాల్ట్ చెత్తకు వచ్చినట్టు అందరికీ తెలుసు, దేశం మొత్తం తెలుసు, ఈ యొక్క వరంగల్ కాదు దేశం మొత్తం తెలుసు.
ష్యూర్. హ్మ్.
స్వచ్ఛ భారత్ అనే పాట వచ్చిందంటే చెత్త పట్టుకు రావాలనేది అందరికీ తెలుసు.
Okay. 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 Any other issue?
మీరు ఒక్కరు సొంత అంటే నేను ఎంహెచ్ఓ గారితో మాట్లాడితే మా మేడం చెప్పారు
అట్లా ఏం సొంత ఏం నిర్ణయం కాలే. అండ్ అది, అది పాట కూడా ఉంది. వాళ్ళకి రెండు, మూడు పాట ఉన్నాయి. వాళ్ళు చేంజ్ చేసి చేసి పెడుతున్నారు.
రెండు మూడు పాటలు కాదు మేడం, స్వచ్ఛ భారత్ అనేదో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన పాటనే అది అఫీషియల్గా. ఇక్కడ తెలంగాణలో రాయలేదు. ఇది పరిస్థితి. మిత్రులారా, స్వచ్ఛ భారత్ అనే పాట అంటే అది నరేంద్ర మోడీ క్రెడిట్ పోతుందని స్వచ్ఛ భారత్ పాటనే తీసి పడేసారు. మరి నిధులు అద్దా వీళ్ళకు? Municipal commissioner Warangal, greater Warangal municipal corporation municipal commissioner గారు, ఇంతకుముందు ఎంహెచ్ఓ రాజిరెడ్డి గారితో మాట్లాడినా. సో మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు రెస్పాండ్ కావాలి. స్వచ్ఛ భారత్ అనేది ఒక మహత్తరమైన కార్యక్రమం. మన దేశంలో చెత్త లేకుండా చేసిన ఆ ప్రోగ్రాం స్వచ్ఛ భారత్. అంతకుముందు చెత్త పేరుకపోయేది, చెత్త తీసేటోడు ఉండకపోయేది. ఎన్నో స్వచ్ఛ భారత్ బండ్లు ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. సో మిత్రులారా, ఖచ్చితంగా దీని మీద మీరు రెస్పాండ్ కాండి కంపల్సరీ. సో దీని మీద మరి స్వచ్ఛ భారత్ పాట వచ్చేటట్టు మళ్ళీ చేయాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.